హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ గోధుమ పిండి దోశ. మెత్తగా దూదిలాగా ఉండే గోధుమ పిండి దోశలను సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. అయితే దీనికి చట్నీలే అవసరం లేదండి. మనం న్యాచురల్గా ఇంట్లో చేసుకునే పికిల్స్ ఉంటాయి కదండి, అవైతే సరిపోతాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ డైటింగ్ చేసే వాళ్ళైనా తినొచ్చు. ఇంకా వారాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ టిఫిన్స్కైనా ఇది ఇలా చేసుకోవచ్చు. అందరికీ యూస్ఫుల్గా ఉంటుందండి ఈ టిఫిను. ఒకసారి ఇది ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే గోధుమ పిండి దోశలను ఎలా చేయాలంటే, ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పులు గోధుమ పిండి వేసుకోండి. ఇది ఇద్దరు మనుషులకి సరిపోతుంది. 6 దోశలు 7 దోశలు అవుతుందండి. 2 కప్పులు గోధుమ పిండికి అరకప్పు వరిపిండి వేసుకోండి. ఇది బయట స్టోర్లో దొరుకుతుంది కదండి, ఆ వరిపిండి అయినా పర్వాలేదు. అయితే ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా మనం ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. ముందు నేను ఆనియన్స్ ముక్కలు వేస్తున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేస్తున్నాను, అల్లం ముక్కలు కూడా వేస్తున్నాను, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇట్లా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి, దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక కప్పు వాటర్ అలా చూసి కలుపుకోవాలండి. 1-2 కప్పులు నీళ్ళు వేసుకొని ఫస్ట్ కలుపుకోవాలి. ముందు దీన్ని చక్కగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇది సరిపోలేదు కదండి కన్సిస్టెన్సీకి, ఇంకో కప్పు కూడా మనం వేసుకుందాం. మొత్తం 3 కప్పులు నీళ్ళు అయితే సరిపోయినాయండి. చక్కగా ఇది కలిపి చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది ఒకసారి బాగా కిందకి పైకి అలా కలుపుకోండి. ఇది బాగా కలిసాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. ఇలా జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టు ఇంకా 1 అవర్ నైనా నానబెట్టాలి. నేను 1 అవర్ నానబెట్టానండి. టైం లేని వాళ్ళు అరగంట అయినా సరిపోతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇలా ఉందన్నమాట.
చక్కగా సాఫ్ట్గా తయారైంది. దోశలకి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాని మీద ఫస్ట్ ఆయిల్ వేయండి, తర్వాత అవసరం లేదు. ఫస్ట్ ఆయిల్ వేసుకొని మనం దోశ వేసుకుందాం. ఈ దోశలు కొంచెం మందంగానే వస్తాయండి, ఎందుకంటే మనం ఆనియన్స్ వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి ఆనియన్స్, అందుకు ఈ దోశలు కొంచెం మందంగానే వస్తాయి, పలచగా రావు. ఇలా చక్కగా రౌండ్గా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పైన దోశను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా రోస్ట్గా కాల్చుకోండి. మూత పెడితే లోపల చక్కగా అదే కుక్ అవుతుందండి. దోశ చాలా బాగా వస్తుంది. చూసారా, దోశ ఎలా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా ఈక్వల్గా కాల్చుకొని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు రెండోసారి ఇంకా ఆయిల్ వేయ అవసరం లేదండి, డైరెక్ట్గా మళ్ళీ మనం రెండో దోశ వేసుకుందాం. ఇప్పుడు దీనికి కూడా కొంచెం పైన ఆయిల్ వేసి మూత పెట్టి తీసి రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో చేశారంటే మీకు పర్ఫెక్ట్గా దోశలు అనేవి వస్తాయండి. ఇంకా టిఫిన్ చేయడానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు అన్నమాట. బ్యాచిలర్స్ అయినా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పటికి ఎలాంటి పప్పులు నానబెట్టి కడిగి రుబ్బే పని లేకుండా అర్జెంటుగా మనకు టిఫిన్ కావాలి అనుకుంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అందరికీ యూస్ఫుల్గా ఉంటుందండి ఈ వీడియో. అయితే దోశలు వేయటం అయితే అయిపోయిందండి. ఇందులో నేను ఇంట్లో చేసిన పొడిమిరకాయ పచ్చడిలో కొంచెం పెరుగు వేసి ఒక చట్నీ చేశాను. అలాగే ఆవకాయ పచ్చడి ఒక చట్నీ అనమాట. ఇది శనగపప్పు చట్నీలు అవేమీ అవసరం లేదండి. ఇలా ఇంట్లో ఉన్న పికిల్స్ అయితే సరిపోతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank for watching. Bye.